Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. మీ మ్యారేజెస్ ఇష్యూస్ అయినా, మీ హెల్త్ ఇష్యూస్ అయినా, లేదు అంటే అదర్ టాపిక్స్ అయినా, మీ పర్సనల్ ఇష్యూస్ అయినా, లేదు మీకు ఇంకే ఏ విషయంలోనైనా సరే, మీరు వస్తువులు ఎటువంటి వస్తువులు పోగొట్టుకున్నా అలాంటి వాటి విషయాల్లోనైనా సరే నేను తక్కువ అమౌంట్కే నేనైతే యాక్యురేట్ రీడింగ్ ఇస్తానండి. మీరు దయచేసి మాత్రం కాల్ చేయండి, అది మీ ఇంట్రెస్ట్ ఉంటేనే. నేనైతే మాత్రం ప్రెజర్ చేయను, మీ ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది. కాకపోతే కాంటాక్ట్ అవ్వండి, మాట్లాడతాను. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ వరకును విడిచిపెట్టేయండి. ప్రజెంట్ నేను చెప్పబోయే టాపిక్ ఇగ్నోరింగ్ చేసిన పర్సన్ విషయం.
చాలా పెట్టేసావు స్వామి.
ఇగ్నోరింగ్ చేసిన పర్సన్ విషయంలో మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మిమ్మల్ని దూరం పెట్టిన పర్సన్ ఇష్యూలో మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. Universe gratitude gratitude gratitude. Long డిస్టెన్స్లో ఉండే పర్సన్ ఇష్యూలో మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో చెప్పండి. లాంగ్ డిస్టెన్స్లో పెట్టిన పర్సన్ విషయంలో మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఆలోచనలు ఎలా మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? లాంగ్ డిస్టెన్స్లో ఉండే పర్సన్ ఇష్యూలో మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి?
జై శ్రీరామ్.
లాంగ్ డిస్టెన్స్లో ఉండే పర్సన్ ఇష్యూలో మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ప్రజెంట్ అయితే మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు కొంతమంది. కొంతమంది ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మీ పర్సనే మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. కానీ మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా సరే మీ పర్సన్ అంటేనే మీకు ఇష్టం, మీ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు మీతో, మీరు వాళ్ళతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు. ప్రజెంట్ అయితే కొంతమంది ఎదురు చూస్తున్నారు, కన్ఫ్యూజన్, వాళ్ళు వస్తారు అనుకొని. వాళ్ళు వచ్చినట్లుగా అయితే ఇక్కడ టైం బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. రెండు వైపులు కూడా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండేటప్పటికి బ్యాలెన్సింగ్ చేయాలి. లైఫ్ లాంగ్ కలిసి ఫ్యామిలీని మొత్తాన్ని బ్యాలెన్సింగ్ చేస్తూ తనల్ని హ్యాపీగా ఉంచాలి అనుకుంటున్నారు. మీరైతే ఎదురు చూస్తున్నారు, వాళ్ళు వన్ ఆఫర్తో వస్తారేమో అని అయితే ఎదురు చూస్తున్నారు. ఏమైనా వచ్చినట్లయితే రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్ని కాన్ఫ్లిక్ట్స్ కష్టమైనా సరే, ఎన్ని ఎంత కష్టమైనా సరే ఒకవైపు కెరియర్ ఫోకస్గా మీరు కష్టపడుతూ ఈ రిలేషన్ని కష్టంలో, ఇక్కడ ఏంటంటే కెరియర్ ఫోకస్గా మీరు చాలా కష్టపడాలి అని ఆలోచిస్తున్నారు కొంతమంది. ఈ రిలేషన్ని ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఎదురైనా సరే, కష్టమైనా సరే నిలబెట్టుకోవాలి అనుకుని అయితే కొంతమంది ఆలోచిస్తున్నారు. రెండు వైపులు కూడా బ్యాలెన్సింగ్ చేయాలి అని ఇక్కడ అనుకుంటున్నారు. కెరియర్ ఫోకస్ అవ్వని, లేదు అంటే మీ పర్సన్ ఇష్యూస్లో అవ్వని, ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఎదురొచ్చినా సరే మీరైతే కామ్గా ఊరుకొని స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు అక్కడ ఎటువంటి పొజిషన్ పరిస్థితుల్లో ఉన్నారో, ఎటువంటి గొడవల్లో ఉన్నారో అనుకొని ఆలోచిస్తున్నారు. వాళ్ళైతే స్టక్డ్, మీరు అలా అనుకొని చెప్పి గొడవలు పెట్టుకోవడం అనవసరం అనుకొని మీరేంటంటే కష్టపడైనా సరే ఈ రిలేషన్ని గ్రోత్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి మోసపోయానేమో, మోసపోయాను అనుకుంటున్నారు కొంతమంది. నెక్స్ట్ నిద్రలేని రాత్రులను కూడా గడుపుతున్నారు. నాకు సరైన సమయం కాదు ఇది అనుకొని అనుకుంటున్నారు. ఈ ఇది సరైన సమయం కాదు, ప్లానింగ్ చేసైనా సరే ఎలా అయినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అయితే ఇక్కడ ఆలోచిస్తున్నారు. చాలా ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు, బ్యాలెన్సింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్ని రీగ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, స్ట్రెంగ్త్ కోసం ఆలోచిస్తున్నారు, చేంజెస్ రావాలనుకొని కోరుకుంటున్నారు. ఈ రిలేషన్లో చేంజెస్ రావాలి, చేంజెస్ వచ్చినట్లుగా అయితే బాగుంటుంది. కొంతమంది గొడవలు కూడా పడాలి అని ఆలోచిస్తున్నారు. రిలేషన్లో కామ్గా ఉంటే గ్రోత్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. ఈ రిలేషన్లో కామ్గా ఉంటే గ్రోత్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. రిలేషన్లో కామ్గా ఉంటే గ్రోత్ ఉంటుందా లేదా? సైలెన్స్గా ఉండడం వల్ల గ్రోత్ ఉంటుందా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ సైలెన్స్గా ఉండడం వల్ల వాళ్ళ పర్సన్కి వాళ్ళకి రియూనియన్స్ గ్రోత్ ఉంటుందా లేదా చెప్పండి యూనివర్స్. ఉంటుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. వన్ కప్ ఆఫర్తోని వాళ్ళు వస్తారు మీ దగ్గరికి. ఇది రీగ్రోత్ అవుతుంది, న్యూ బిగినింగ్ చేస్తారు, రీయూనియన్ అవుతుంది. స్ట్రాంగ్గా ఉంటుందా, హ్యాపీగా ఉంటారా లేదా ఎక్కడి నుంచి చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. వాళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా ఉంటారా లేదా?
ఉంటారు, హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది, కెరియర్ ఫోకస్గా ఉంటారు. వాళ్ళకి కేవలం ఏంటంటే మీరు ఎఫర్ట్స్ మాత్రమే పెడుతున్నారు. ఈ ఎఫర్ట్ వల్ల ఏంటంటే వాళ్ళు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. చూసే వ్యూయర్స్ ఎఫర్ట్ పెట్టడం వల్లనే డిస్టెన్స్ అనేది మెయింటైన్ అవుతుందా, లేదు అంటే అదర్ పర్పస్గా చెప్పండి యూనివర్స్. మీరు ఎక్కువగా ఆలోచించి మీరు ఈ ఆఫర్ని ఇవ్వడం వల్లే వాళ్ళు ముందు నుండే ఆప్షన్స్ చూసుకొని మే హ్యా అక్కడ ఆప్షన్స్ చూసుకుంటున్నారు, మిమ్మల్ని విడిచిపెట్టారు అని చెప్తున్నారు. అందుకే ఈ డిస్టెన్స్ వస్తుంది. ఈ డిస్టెన్స్ ఉండకుండా ఉంటే వీళ్ళు వెనక్కి తగ్గాలా వద్దా? ఎస్, మీరు కామ్గా ఉన్నట్లుగా అయితే టైం అనేది మీ వైపు వస్తుంది. యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. Universe gratitude gratitude gratitude. Angels మాకేమి గైడెన్స్ ఇస్తారు? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? చూసే వ్యూయర్స్ విషయంలో ఏంజల్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తారు? టూ ఆఫ్ పెంటికల్స్ గైడెన్స్ ఏంటి? టూ ఆఫ్ పెంటికల్స్కి ఏమి ఇస్తారు clarification? Two of pentacles clarification ఏమిస్తారు? Two of pentacles మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటున్నారు కానీ ఇదైతే కరెక్ట్ సమయం కాదు అని అయితే చెప్తున్నారు. నైన్ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ ఏంటి? నైన్ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ ఏంటి? Nine of cups clarification. Within the next few weeks, కొన్ని నెలల్లో మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్తున్నారు. మీరు అనుకునేది జరుగుతుంది అని అంటున్నారు కొన్ని వారాల్లో. టెంపరెన్స్ క్లారిఫికేషన్ ఏమిటి చెప్పండి universe. Temperance, there is something better. మీకు ముందు ముందు ఇంకా బెటర్గా ఉంటుంది. మీరు అనుకున్న దాని విధంగా బ్యాలెన్సింగ్ చేస్తారు. కొన్ని వారాలు ఓపిక పట్టండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Page of cups, you are ready. మీరు రెడీగా ఉండండి ఆఫర్ విషయంలో. Eight of pentacles, look for a sign. మీరు కష్టపడినట్లుగా అయితే మీకు సరైన సైన్ వస్తుంది అని చెప్తున్నారు. మీరు అనుకున్నది సాధించగలరు అని చెప్తున్నారు. Five of wands, అవతల గొడవలు జరుగుతున్నదంతా కూడా మీకు ఇన్ఫర్మేషన్, చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాకపోతే ఓపికగా ఉండాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకుంటారు అని చెప్తున్నారు. Knight of Pentacles. Ask for help from others. ఇక్కడ స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు మీరు. అవసరమైతే ఏంజల్స్కైనా లేదంటే ఆస్ట్రాలజర్స్కి ఇలాంటి వా వాళ్ళకి కలిసి మీరు సహాయం తీసుకోండి, వాళ్ళు సజెషన్స్ తీసుకోండి, రీడర్స్కి వీళ్ళకి తెలు అడిగి రీ సజెషన్స్ తీసుకోండి అని చెప్తున్నారు. Ten of swords. భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, మీ మీ వైపే వస్తున్నారు, మీరైతే భయపడకండి అని చెప్తున్నారు. Two of wands. Don't stop. మీ ఆలోచనల్ని అంటే ఇప్పుడు వరకు చేసింది దేన్ని కూడా ఆపవద్దు, వెయిట్ చేయండి అని చెప్తున్నారు. The tower అని ఎందుకన్నారు? The tower అని ఎందుకన్నారు? ఫర్గివ్నెస్. చేంజెస్ వచ్చి వాళ్ళు కానీ వచ్చినట్లుగా అయితే, ఇన్ కేస్ వాళ్ళే కానీ గొడవ పెట్టుకున్నా సరే, మీరు గొడవ పెట్టుకున్నా సరే వాళ్ళకి ఫర్గివ్నెస్ ఇవ్వండి, క్షమించ క్షమాగుణాన్ని ఆలోచించండి, అప్పుడు మీకు కావాల్సినవన్నీ దక్కుతాయి అని అయితే చెప్తున్నారు యూనివర్స్.